నరసింహ శతకములోని ఎనభై మూడవ పద్యం. గరుడవాహన దివ్య కౌస్తుభాలంకార రవికోటి తేజ సారంగవదన గరుడవాహన దివ్య కౌస్తుభాలంకార రవికోటి తేజ సారంగవదన మణిగణాన్విత హేమకటా ఆభరణ మణిగణాన్విత హేమకూటాభరణ చార మకరకుండల లసన్మందహాస మకరకుండల లసన్మందహాస కాంచనాంబర రత్నకాంచీ విభూషిత కాంచనాంబర రత్నకాంచీ విభూషిత సురవరార్చిత చంద్రసూర్యనయన సురవరార్చిత చంద్రసూర్యనయన కమలనాభ ముకుంద గంగాధరస్తుత కమలనాభ ముకుంద గంగాధరస్తుత రాక్షసాంతక నాగరాజశయన రాక్షసాంతక నాగరాజశయన పతిత పావన లక్ష్మీశ బ్రహ్మజనక పతిత పావన లక్ష్మీశ బ్రహ్మజనక భక్తవత్సల సర్వేశ పరమపురుష భక్తవత్సల సర్వేశ పరమపురుష భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహ, గరుడిని వాహనముగా కలిగినవాడా, దివ్యమైనటువంటి కౌస్తుభాన్ని అలంకారముగా కలిగినవాడా, కోటి సూర్యుల కాంతి కలిగినవాడా, మణిగణాన్విత వాడ, హేమకంఠాభరణ మంచి బంగారు ఆభరణములను ధరించినవాడా, మకర కుండలాలను ధరించినవాడా, మందస్మిత దరహాసము కలిగినవాడా, కాంచనాంబర కాంచీ విభూషిత స్థాపిత మొలత్రాడు చేత భూషితము అలంకరింపబడినవాడా, దేవతల చేత పూజింపబడువాడా, చంద్రసూర్యుల వంటి సూర్యచంద్రుల వంటి నయనములు కలిగినవాడా, కమలనాభ ముకుంద రాక్షసాంతక నాగరాజసేన పతిత పావన లక్ష్మీశ బ్రహ్మజనక బ్రహ్మ తండ్రి లక్ష్మీపతి పతిత పావన భక్తులను కాప.